నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కదం తొక్కిన విద్యార్థులు. కోల్కతా వైద్య విద్యార్థినిపై జరిగిన లైంగిక దాడి, హత్యపై తీవ్ర నిరసన తెలిపిన JBR పాఠశాల /కళాశాల విద్యార్థులు. తిరుపతి జిల్లా పిచ్చాటూరు మండల కేంద్రంలో కొలువైయున్న ప్రముఖ విద్యా సంస్థ JBR పాఠశాలలో ఆ సంస్థల అధినేత JBR doctor Muniratnam ఆధ్వర్యంలో కోల్కతా వైద్య విద్యార్థినిపై జరిగిన లైంగిక దాడి, హత్యపై తీవ్ర నిరసన తెలిపి కొవ్వొత్తులతో మరియు నల్లటి రిబ్బన్ ధరించి భారీ ర్యాలీ చేపట్టిన JBR పాఠశాల అండ్ కళాశాల ఉపాధ్యాయ బృందం మరియు విద్యార్థులు. ఈ సందర్భంగా JBR విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ మునిరత్నం మాట్లాడుతూ, ఇంతటి దారుణ హత్యకు గురైన డాక్టర్ మౌమితా దెబనాథ్ ఆత్మశాంతి కలగాలంటే కేసు యొక్క విచారణ సత్వరం పూర్తి చేసి దోషులను కఠినంగా శిక్షించాలని ఆవేదన వ్యక్తం చేశారు. స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినను మహిళలకు భద్రత మరియు స్వేచ్ఛ లేకపోవడం చాలా బాధాకరం. ప్రాణాలను కాపాడే దైవ సమానంగా భావించే వైద్య సిబ్బందికి పూర్తి భద్రత కల్పించాలని కోరారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. విద్యార్థులతో పిచ్చాటూరులోని అంబేద్కర్ విగ్రహం దగ్గర నుండి బజారు వీధి గుండా SBI bank వరకు "Save doctors, save professionals and save democracy" అనే నినాదంపై కొవ్వొత్తులు చేతపట్టి మరియు వివిధ ప్రదర్శన ర్యాలీలతో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్, ఏవో, ఉపాధ్యాయ బృందంతో పాటు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Stop the world! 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 We want! We want! We want! We want! We want!